ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము సప్తమ స్కందము. ఓ దేవాదిదేవా, నీవు విజ్ఞానము చేత జయించబడిన బుద్ధిగుణం కలిగిన వాడవు. కాలం నీ వలన కార్యసాధన శక్తిని వశం చేసుకుంటూ ఉంటుంది. అటువంటి కాలం మాయతో కలిసి 16 వికారాలతో కూడిన సంసార చక్రాన్ని కల్పిస్తూ ఉంటుంది. దేవాదిదేవ, సంసారమనే దావాగ్ని చేత మిక్కిలిగా తాపం చెందుతూ ఉన్న నన్ను రక్షించు అని ప్రహ్లాదుడు ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాడు. జనులు దిక్పాలుర సంపదాయుర్విభవములు గోరుదురు భవ్యంబులనుచు నవియంతయును రోషహాస జృంభితమైన మా తండ్రి బొమముడి మహిమ చేసి విహతంబులగునట్టి వీరుండు నీ చేత నిమిషమాత్రంబున నేడు మడిసే గావున ధ్రువములుగావు బ్రహ్మాదుల శ్రీ విభవంబులు జీవితములు కాలరూపకుడగునురుక్రముని చేత విదలితములగు నిలువవు వేయునేలా ఇతరమే నొళ్ళని మీది ఎరుక గొంత గలిగియున్నది గొలుతు గింకరుడనగుచు. జనులందరూ కూడా దిక్పాలురకు ఉండే సంపద, ఆయుష్, వైభవము గొప్పవనుకొని అవి కావాలనే కోరుకుంటారు. కానీ మా తండ్రి కోపంతో పరిహసిస్తూ విజృంభించి కనుబొమలు ముడివేస్తే ఆ మహిమతో అవి అన్నీ నశించిపోతాయి. అటువంటి వీరుడు కూడా నీ చేతిలో ఒక్క నిమిషంలో చనిపోయాడు. కాబట్టి బ్రహ్మ మొదలైన వారి వైభవాలు, జీవితాలు కూడా శాశ్వతమైనవి కావు. కాలస్వరూపుడవైన విష్ణుని చేత హరించి వేయబడతాయి, నిలువవు. వేయి మాటలెందుకు? నాకు ఇతరాలు ఏమీ వద్దు. నీ మీద భక్తి జ్ఞానం కొంత ఉంది. నీకు సేవకుడనై నేను నిన్నే కొలుస్తాను. ఎండమావుల వంటి భద్రములెల్ల సార్థములంచు మత్యుండు రోగ నిధాన దేహముతో విరక్తుడుగా కయుద్దండ మన్మథ వహ్నినెప్పుడు దప్తుడై ఒకనాడు జేరండు పారము దుష్ట సౌఖ్య పరంపరాక్రమణమంబునన్.
మానవుడు ఎండమావుల వంటి సుఖాలన్నీ ప్రయోజనకారులని భావించి రోగాల కాలవాలమైన శరీరాలతో విరక్తి అనేది లేకుండా అధికమైన కామము అనే అగ్నితో నిరంతరం, కోరిక అనే అగ్నితో నిరంతరం తప్పించిపోతూ ఉన్నాడు. దుష్టములైన సౌఖ్యాల కోసం సుఖ పరంపరల చేత ఆక్రమించబడి అతడు ఎన్నటికీ ఒడ్డు చేరలేడు. శ్రీ మహిళా మహేశ సరసీరుహ గర్భులకైన నీ మహోద్ధామ కరంబుచే నభయదానము సేయవు. నేను బాలుడందామ దామస వంశ సంభవుడ దైత్యుడనుగ్రరజోగునుండ నిస్సీమదయన్గరాంబుజము శీర్షము జేర్చుట చోద్యమీశ్వరా. ఓ ఈశ్వర, లక్ష్మీదేవికి శంకరునకు బ్రహ్మకు కూడా గొప్పదైన నీ చేతిలో అభయదానం చేయలేదు. నేను బాలుడను, తామసగుణం కల వంశంలో పుట్టాను, రాక్షసుడను, ఉగ్రమైన రజోగుణము కలవాడను. అయినా అంతులేని దయతో పద్మం లాంటి నీ చేతిని నా తల మీద ఉంచావు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది మహాత్మా. సుజనులైన బ్రహ్మాదులు యందు దుర్జనులైన మాయందు పక్షపాత బుద్ధి లేక కల్పవృక్షం వలె సేవలకు తగిన ఫలితాన్ని ఇస్తావు. కామంతో కూడిన సంసార కోపంలో కూలుతున్న మూఢజనులతో పాటు కూలిపోతున్న నేను నీ సేవకుడైన నారదుని అనుగ్రహం వల్ల నీ దయకు పాత్రుడినే అయ్యాను. నన్ను రక్షించి నా తండ్రిని చంపడం అనేది నీకున్న పక్షపాత బుద్ధితో కాదు. దుష్టులైన రాక్షసులను చంపడం, శిష్టులైన సేవకులను మునిజనాలను రక్షించడం నీ సహజ గుణం. ఈ విశ్వమంతా నీవే. గుణాలతో కూడిన విశ్వాన్ని సృష్టించి అందులో ప్రవేశించి కారణభూతమైన గుణాలతో కూడి రక్షకునిగా సంహరించువానిగా అనేక రూపాలతో ఉంటావు. సత్తు అసత్తులుగా కారణము కార్యంగా ఉండే విశ్వానికి మూల కారణం నీవే. నీ మాయ చేత తాను పరులు అనే భేదబుద్ధి కలుగుతుంది, కానీ నిజానికి నీకంటే వేరైనది ఏదీ లేదు. బీజంలో వస్తు రూపంలో ప్రాణి సూక్ష్మస్థితి, చెట్టునందు నీలత్వము మొదలైన రంగులుగా ఉన్నట్లుగానే విశ్వానికి నీయందే జన్మ, స్థితి, ప్రకాశ, నాశాలు కలుగుతూ ఉంటాయి. నీవు సృష్టించిన విశ్వాన్ని నీలోనే విలీనం చేసుకుని పూర్వం ప్రళయకాలంలో సముద్రంలో శేషశయనం మీద నిర్వికారంగా ఆత్మానంద సుఖాన్ని అనుభవిస్తూ నిద్రిస్తూ ఉన్నవానిలాగా యోగ నిమీలితలోచనాలతో ఉన్నావు. కొంతకాలానికి నీ కాలశక్తి చేతనే ప్రేరేపించబడి ప్రకృతి ధర్మాలైన సత్వము మొదలైన గుణాలను అంగీకరించి సమాధి చాలించి నిలిచిన నీ నాభియందు మర్రి విత్తనంలో నుంచి మర్రి చెట్టు వచ్చినట్లుగానే ఒక కమలం పుట్టింది. ఆ కమలం నుండి చతుర్ముఖ బ్రహ్మ పుట్టాడు. అతడు నలుదిక్కులు కలయజూసి కమలం తప్ప ఇతరమేమీ కానరాక ఆలోచించి జలమధ్యంలో ప్రవేశించాడు. అందులోని 100 దివ్య సంవత్సరాలు వెదికాడు. తన పుట్టుకకు ఉపాదాన కారణమైన నిన్ను కనుక్కోలేక తిరిగి పద్మం వద్దకు వచ్చి ఆశ్చర్యపడి చిరకాలం నిర్భరమైన తపస్సు చేశాడు. భూమి యందు గంధగుణాన్ని గుర్తించినట్లుగానే తన యందు సహస్ర వదనాలు, శిరస్సులు, కన్నులు, ముక్కు, చెవులు, నోళ్లు, భుజాలు, చేతులు, పాదాలు కలిగి అనేక భూషణాలతో శోభిల్లుతూ మాయాసమ్మితుడు, మహాలక్షణ లక్షితుడు, తన కాంతి చేత చీకట్లను పారద్రోలేవాడు అయిన పురుషోత్తముడవైన నిన్ను దర్శించాడు. అప్పుడు ఘోటకవదనుడువై మధుకైటబుల త్రుంచి నిగమ గుణముల నెల్లంబాటించి యజునకిచ్చిన కూటస్థుడవీశ్వరుడవు కోవిదవంధ్య. హయగ్రీవుడివై నీవు మధుకైటబులు అనే రాక్షసులను సంహరించావు. వేద సముదాయాన్ని అంతటినీ చక్కగా తెచ్చి బ్రహ్మకు ఇచ్చావు. ఓ విబుధవంద్య, అటువంటి కూటస్థుడవైన పరమేశ్వరుడువు నీవే. ఈ రీతిగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము అనే 3 యుగాలలో కూడా తిర్యక్ రూపంలోను, మానవులలోను, మునుల్లాగా జలచరా రూపాలలోను అన్ని అవతారాలను అవతరించి లోకాలను ఉద్ధరిస్తూ, పోషిస్తూ, లయం చేస్తూ ఆయా యుగాలకు అనుకూలమైన ధర్మాలను ప్రతిష్ఠిస్తూ ఉంటావు. దేవా, ఇంకా వినండి. కామహర్షాది సంకలితమై చిత్తంబు భవదీయ చింతన పదవి సొరదు మధురాది రసముల మరిగి చొక్కుచు జిహ్వని వర్ణనమునకు నిగుడనీదు సుందరీ ముఖముల చూడగోరుచు చూడ్కి తావకాకృతులపై దగులవడదు వివిధ దుర్భాషలు వినగోరు వేణులు వినవు యుష్మత్ కథా విరచనములు గ్రాణమురవడి తిరుగు దుర్గంధములకు దవులు గొలుపదు వైష్ణవ ధర్మములకు నడగియుండవు కర్ణేంద్రియములు పురుషుగలచు దల సవతులు గృహమేది గలచునట్లు. కామము, హర్షము మొదలైన వాటిలో నిండిపోయి మనస్సు నీ ధ్యానం వైపు మళ్ళదు.
మధురాది రసాలకు లొంగిపోయి పరవశిస్తూ నాలుక నీ వర్ణనం వైపుకు సాగదు. అందగత్తెల ముఖాలనే చూడాలని కోరుకుంటూ చూపులు నీ ఆకారాల యందు లగ్నం కావు. రకరకాల దుర్భాషలు వినాలనే కోరిక కలిగిన చెవులు నీ కథా రచనలను విననే వినవు. ముక్కు దుర్గంధాల వైపే పరుగులు తీస్తుంది కానీ వైష్ణవ ధర్మాల పట్ల ఆసక్తి చూపదు. కర్మేంద్రియాలు అణిగి ఉండవు. సవతులు గృహస్థుని బాధించినట్లుగానే పురుషుని కలత పెడుతూ ఉంటాయి. ఈ విధంగా ఇంద్రియాల చేత చిక్కి తన వారి యందు మైత్రీభావాన్ని, పెరవారి యందు వైరభావాన్ని కలిగి పుడుతూ మరణిస్తూ సంసారము అనే వైతరణిలో మునిగిపోయిన లోకాన్ని ఉద్ధరించడం సృష్టి స్థితి లయాకారణుడైన నీకే చేయదగిన పని. నీ సేవకులము అయిన మాయందును ప్రియభక్తుల యందును దయచూపి ఉద్ధరించు తండ్రి. భగవద్దివ్య గుణానువర్తన సుధా ప్రాప్త్యైక చిత్తుండనై బెగడన్ సంసరణోగ్రవైతరణికిన్ భిన్నాత్ములై తావకీయ గుణస్తోత్ర పరాన్ముఖత్వమున మాయా సౌఖ్య భావంబులన్ సుగతింగానని మూడులంగని మదిన్ శోకింతు సర్వేశ్వర. సర్వేశ్వర, భగవంతుని దివ్య గుణ కీర్తనం అనే సుధను పొంది దానిలో నిండిపోయిన చిత్తం నాది. సంసారమనే ఉగ్రమైన వైతరణి నదికి భయపడను. కానీ మీ గుణాలను స్తుతించడానికి విముఖులై మాయా విరచితమైన సౌఖ్యాలను అనుభవిస్తూ ఉత్తమ గతిని పొందలేని మూడులను చూసి శోకిస్తాను. ఓ దేవాదిదేవ, మునీంద్రులు తమకు మోక్షం కావాలని కోరుకొని ఏకాంత ప్రదేశాలలో తపస్సులు చేస్తూ ఉంటారు. కోరికలు లేని వారికి నీవు తప్ప వేరే శరణం లేదు. కాబట్టి నిన్ను సేవిస్తాను. కొందరు కాముకులు రెండు చేతులతో గోకుకుంటూ కూడా తృప్తి పడని రీతిగానే తుచ్చమైన తిర్యగ్జంతు క్రిమి కీటకాదులకు సహజమైన మైథునం మొదలైన గృహస్థ సుఖాలతో తృప్తి పడక చివరికి అత్యంత దుఃఖాన్ని పొందుతూ ఉన్నారు. నీ అనుగ్రహం ఉన్న గుణవంతుడు కోరికలు లేకుండా ఉంటాడు. మౌనము, బ్రహ్మచర్య వ్రతము, జపము, తపస్సు, శాస్త్రశ్రవణము, వేదాధ్యయనము, స్వధర్మానుష్ఠానము, శాస్త్ర విచారము, ఏకాంతవాసము, సమాధి ఇవి మోక్షానికి కారణాలు. అయినప్పటికీ ఈ 10 కూడా ఇంద్రియ నిగ్రహం లేని వారికి భోగం కలిగించేవి, విశ్రమించే వారికి జీవనోపాయాలు, ఆడంబరాలు కలవారికి కాలక్షేపం కబుర్లుగా ఉంటాయి కానీ ఫలితాలను ఇవ్వవు.
భక్తి లేకపోతే నీ తత్వజ్ఞానం కలుగదు. రూపం లేని నీకు బీజం, మొలకల వలె కార్యకారణాలైన సదసద్రూపాలు రెండూ ఉంటాయి. ఆ రెండింటి యందు కూడా భక్తి యోగం చేత బుద్ధిమంతులు మధించడం ద్వారా కట్టెయందు నిప్పును చూచినట్లుగానే నిన్ను దర్శిస్తారు. పంచభూతాలు, వాటి గుణాలైన శబ్దస్పర్శ రూపాదులు, ప్రాణం, ఇంద్రియాలు, మనోబుద్ధి చిత్త అహంకారాలు అన్నీ నీవే. సగుణము నిర్గుణము నీవే. గుణాభిమానులైన జనన మరణాలు పొందే పండితులు ఆద్యంతాలు లేక ఉపాధి లేనివాడైన నిన్ను ఎరుగరు. తత్వం తెలిసిన పండితులు వేదాధ్యయనాది కర్మలు మాని వేదాంతాలు ప్రతిపాదించే నిన్ను సమాధి విశేషం చేత తెలిసి నిన్నే సేవిస్తూ ఉంటారు. అలాగే కాబట్టి నీ గృహాంగణ భూమి నిటలంబు మోవంగ మోదించి నిత్యంబు మ్రొక్కడేని నీ మంగళస్తవ నికరవర్ణంబులు పలుమారు నాలుక బలుకడేని నీ అధీనములుగా నిఖిల కృత్యంబులు ప్రియభావమున సమర్పింపడేని నీ పదాంబుజముల నిర్మల హృదయుడై చింతించి మక్కువ జిక్కడేని నిన్ను చెవులార వినడేని నీకు సేవ సేయరాడేని బ్రహ్మంబు చెందగలడే. యోగి అయిన తపోవ్రత యోగి అయిన వేది అయిన మహాతత్వవేది అయినా. ఆనందంతో నీ గుడి ముంగిట భూమి యందు నుదురు సోకునట్లుగా నిత్యము మ్రొక్కకపోతే, నీ శుభకరమైన స్తోత్రములలోని అక్షరాలను పలుమార్లు నాలుకతో ఉచ్చరించకపోతే, అన్ని పనులు నీ అధీనములే అనుకొని ప్రేమతో నీకు సమర్పించకపోతే, నిర్మల హృదయముతో నీ పాద పద్మాలను ధ్యానిస్తూ మక్కువతో వాటికి లోబడకపోతే, చెవులారా నిన్ను వినకపోయినా, నీ సేవ చేయడానికి రాకపోయినా, ఎంతటి యోగి అయినా, తాపసి అయినా, వ్రతదీక్షాపరుడైనా, జ్ఞాని అయినా, మహాతత్వ జ్ఞానం కలవాడైనా బ్రహ్మను పొందలేడు. కాబట్టి నీ సేవాయోగం దయచేయించుమని మ్రొక్కిన ప్రహ్లాదుని స్తోత్రానికి మెచ్చుకొని గుణరహితుడైన హరి రోషాన్ని విడిచి ఇలా అన్నాడు. సంతోషించి తిని చరిత్రమునకున్ సద్భద్రమౌగాక నీ అంతర్వాంఛిత లాభమెల్ల కరుణాయత్తుండనై ఇచ్చెదం చింత జెందకు భక్త కామధుడనే సిద్ధంబు దుర్లోక్యుడన్ జంతు శ్రేణికి నన్ను జూచిన పునర్జన్మంబులేదర్పక.
ఓ బాలక, నీ నడతకు స్వభావానికి సంతోషించాను. నీకు మిక్కిలి మేలు కలుగుతుంది. నీ మనసు లోపలి కోరికను దయతో ఈడేరుస్తాను, చింతించకు. నేను భక్తుల కోరికలను తీర్చేవాడను, ఇది నిజం. నేను తేరి చూడరాని వాడను. నన్ను చూచిన ప్రాణులకు పునర్జన్మ ఉండదు. సకల భావములను సాధులు విద్వాంసులఖిల భద్ర విభుడనైనా నన్ను గోర్కులిమ్మటంచు గోరు దురిచ్చెద గోరు మెద్ది అయిన గుర్ర నీవు. సాధువులు విద్వాంసులు కూడా అన్ని రకాల భావాలతో సమస్త శుభాలకు అధిపతి అయిన నన్ను కోరికలు దయచేయమని కోరుతూ ఉంటారు. బాలక, ఏదైనా కోరుకో అని పరమేశ్వరుడు ప్రహ్లాదునిలో కలిగిన సకామ భావాన్ని తెలుసుకోవడానికి వంచనతో ఇలా అనగానే అతడు కూడా నిష్కామ భావం కలిగినవాడు, ఏకాంత భక్తి కలిగినవాడు కాబట్టి కోరిక భక్తికి అడ్డంకి అని తలపోసి ఇలా అన్నాడు. నా పుట్టుకయే కామము మొదలైన అనుభవాల యందు ఆసక్తి కలిగిన జన్మ. ఇంకా నాకు వరాలు ఇస్తానని ఎందుకు మోసగిస్తున్నావు? సంసార బీజానికి కారణము హృదయ బంధకములు అయిన కామాలకు భయపడి మోక్షాన్ని కోరి క్షేమం కోసం నియమంగా నిన్ను చేరుకున్నాను. కోరికలు, ఇంద్రియాలు, మనస్సు, శరీరము, ధైర్యము, బుద్ధి, ప్రాణము అనే ధర్మాలు, సిగ్గు, స్మృతి, సంపద, సత్యము, తేజస్సు అనే విశేషాలు నశిస్తాయి. లోకంలో సేవకులు ఏవో కోరికలతో రాజులను సేవిస్తారు. రాజులు కూడా ప్రయోజనాలను ఆశించియే సేవకులకు ధనాదులు ఇస్తూ ఉంటారు. ఇక్కడ అలా కాదు, నాకు కోరిక లేదు, నీకు ప్రయోజనము లేదు. అయినప్పటికీ దేవా, వరం ఇవ్వాలనే అనుకుంటే కోరికలు వృద్ధి పొందని వరం ఇవ్వు. కోరికలు విడిచిపెడితే పురుషుడు నీతో సమానమైన వైభవం పొందగలడు. నరసింహ, పురుషోత్తమ, పరమాత్మ అని ఓంకారాన్ని ఉచ్చరిస్తూ నమస్కరించాడు. అప్పుడు హరి ఇలా అన్నాడు. నీ ఎట్టి సుజ్ఞాన నిపుణులే కాంతులు గోర్కులు నాయందు గోరనల్లరట్లైనా ప్రహ్లాదయ సురేంద్ర భర్త వైశాఖి మన్వంతర సమయమెల్లా నిఖిల భోగంబు నీవు భోగింపుము కళ్యాణ బుద్ధి నా కదల వినుము. సకల భూతములందు సంపూర్ణుడగు నన్ను యజ్ఞేశునీశ్వరునాత్మ నిలిపి కర్మచయములెల్ల ఖండించి పూజనమాచరింపునీశ్వరార్పణముగా భోగముల నశించు పుణ్యంబు వ్రతముల బాప సంచయములు బాయు నిన్ను.
ఓ ప్రహ్లాద, నీ వంటి మంచి జ్ఞాన నిపుణుడు ఏకాంత భక్తులు నన్ను కోరికలు కోరరు. కాబట్టి నీవు రాక్షసులకు రాజువై కొనసాగుతూ ఈ మన్వంతరమంతా సమస్త భోగాలు అనుభవించు. మంగళకరమైన బుద్ధితో నా కథలను వింటూ ఉండు. సమస్త ప్రాణులలో కూడా పరిపూర్ణుడను, యజ్ఞేశుడను, ఈశ్వరుడును అయిన నన్ను ఆత్మలో నిలుపుకో. కర్మల సముదాయాన్ని తెగగోసి ఈశ్వరార్పణ బుద్ధితో నన్ను పూజించు. నీకు భోగాల వలన పుణ్యం తీరిపోతుంది, వ్రతాల చేత పాప సమూహం తొలగిపోతుంది. ఇక ఆపై కాల ప్రభావంతో శరీరం విడిచి ముల్లోకాలలో ప్రకాశించే ఇంద్రుడు కూడా కొనియాడే దశ దిశలు నిండిన కీర్తితో బంధాలు తొలగి నన్ను చేరుకుంటావు. నరుడు ప్రియముతోడనాయవతారంబునాయుదారగీత నికరములను మానసించువేని మరి సంభవింపడు కర్మబంధ చయము గడిచిపోవు. నరుడు ఎవడైనా సరే ప్రేమతో నా అవతారాన్ని, నీ ఉదార స్తోత్రాలను మనసులో భావిస్తే అతనికి మరి పుట్టుక ఉండదు, కర్మబంధాలన్నీ తొలగిపోతాయి అని అనగానే ప్రహ్లాదుడు ఇలా అంటూ ఉన్నాడు. దంష్ట్రివై తొల్లి సోదరుని హిరణ్యాక్షు నీవు చంపుట చేసి నిగ్రహమున మా తండ్రి రోష నిర్మగ్నుడై సర్వలోకేశ్వర పరము నిన్నెరుగలేక పరిపంథిగా పగిది నీ భక్తుండనగు నాకు నపకారములు చేసెనతడు నేడు నీ శాంత దృష్టిచే నిర్మలత్వమునొందెగావున పాప సంఘంబు వలన భాసి శుద్ధాత్మకుడుగాగా భవ్యగాత్రవరము వేడెదనాకిమ్ము వనజనేత్ర భక్త సంఘాతముఖ పద్మ పద్మమిత్ర భక్త కల్మషవల్లి కాపటుల విత్ర. ఓ ప్రకాశ స్వరూపుడా, భక్త బృందముల యొక్క ముఖ పద్మాలకు సూర్యుని వంటి వాడవు, భక్తుల యొక్క పాపాలనే తీగలకు కొడవలి వంటి వాడవు. వెనుక నీవు వరాహ రూపంతో తన తమ్ముడైన హిరణ్యాక్షుని చంపడం చేత మా తండ్రి నీతో విరోధించి రోషంతో సర్వలోకేశ్వరుడువు పరముడవు అయిన నిన్ను గుర్తించలేక శత్రువులాగా నీ భక్తుడనైన నాకు అపచారం చేశాడు. ఈనాడు అతడు నీ శాంతించిన చూపుల చేత నిర్మలుడైనాడు కాబట్టి పాపాలన్నీ తొలగి శుద్ధాత్మకుడు అయ్యేలా వరం వేడుకుంటున్నాను. పద్మాక్ష, ఈ వరం నాకు ఇవ్వు.
అని అడగ్గానే భక్తవత్సలుడైన శ్రీ నరసింహుడు ఇలా అన్నాడు. నిజ భక్తుండవు నాకు నిన్ను గనుటన్ని తండ్రి త్రిసప్త పూర్వజుల గూడి పవిత్రుడై శుభగతిన్ వర్తించు విజ్ఞాన దీపజితానేక భవాంధకారులగు మద్భక్తుల్ వినోదించు దేశజనుల్ దుర్జనులైన శుద్ధులు సుమే సత్యం బుధైత్యోత్తమా. నాకు అసలైన భక్తుడవు నీవే. నిన్ను కనడం వలన నీ తండ్రి 21 తరాల పూర్వీకులతో కలిసి పవిత్రుడై చక్కని గతిని పొందుతాడు. ఓ దైత్యోత్తమ, నా భక్తులు విజ్ఞానమనే దీపాలతో అనేక జన్మలలోని అంధకారాలను పోగొడతారు. వారు ఆనందించే చోట ఉన్న జనులు దుర్జనులైనప్పటికీ కూడా శుద్ధులే అవుతారు సుమా. ఇది నిజం. ఘన సూక్ష్మభూత సంఘాతంభులోపల నెల్లవాంచెలు మాని ఎవ్వరైనా నీ చందమున నన్ను నెరయ సేవించిన మద్భక్తుల గుదురు. మత్పరులకు గురిసేయ నీవయోగ్యుడవైతి విట మీద వేద చోదితమైన విధముతోడా చిత్తంబు నా మీద చేర్చి మీ తండ్రికి ప్రేత కార్యములు సంప్రీతి చేయు. మతడు రణమున నేడు నాయంగమర్శమున నిర్మల దేహుడై నవ్యమహిమా నపగతాఖిల కల్మషుడై తనర్చి పుణ్యలోకంబులకు నేగు పుణ్యచరిత. పెద్దవారైనా చిన్నవారైనా ప్రాణి సమూహంలో వాంఛలేమీ లేక ఎవరైనా సరే నీలాగా నన్ను సంపూర్ణంగా సేవిస్తే వాళ్ళు నా భక్తులే అవుతారు. నా భక్తులలో చెప్పుకోవడానికి నీవే యోగ్యుడు అయ్యావు. ఇకపైన మనసు నా మీద నిలిపి వేద విధానాన్ని అనుసరించు. ప్రీతితో ప్రేతకార్యాలు నిర్వర్తించు. ఈనాడు ఇతడు యుద్ధంలో నా శరీర స్పర్శ చేత నిర్మల దేహుడయ్యాడు. ఓ పుణ్యచరితుడా, ఇతడు నూతనమైన మహిమతో పాపాలన్నీ తొలగిపోయి పుణ్యలోకాలకే వెళ్తాడు అని శ్రీ నృసింహుడు ఆనతీయగా హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు పరలోక క్రియలు చేశాడు. ఆ తర్వాత బ్రాహ్మణులు అతని చేత స్నానం చేయించారు. తర్వాత పూర్తిగా సౌమ్యభావాన్ని పొందిన ముఖంతో ఉన్న శ్రీ నరసింహదేవును చూచి దేవతలతో కూడి బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. దేవదేవాఖిల దేవేశ భూత భావన వీడు నా చేత వరము వడసి మా సృష్ట జనులచే మరణంబు నొందక మత్తుడై సకల ధర్మములు జరచి నేడు భాగ్యంబున నీ చేత హతుడయ్యే కళ్యాణమమరె బాలుని తని మహాభాగవత శ్రేష్ఠు బ్రతికించితివి మృత్యు భయము బాపి. వరము కృపచేసితివి మేలు వారిజాక్ష నీ నృసింహావతారంబు నిష్టతోడదగిలి చింతించు వారలు దండధరుని బాధనొందరు మృత్యువు బారిబడరు. ఓ దేవాదిదేవా, అఖిల దేవేశ, ఓ భూతభావన, ఈ హిరణ్యకశిపుడు నేను సృజించిన జనుడి చేత మరణం లేని విధంగా నా చేత వరాన్ని పొందాడు. గర్వంతో సకల ధర్మాలను కాలరాచాడు. నేడు అదృష్టం కొద్ది నీ చేత హతుడయ్యాడు. లోకాలన్నిటికీ శుభం కలిగింది. బాలుడైన ఈ మహాభక్తుని మరణ భయం లేకుండా కాపాడావు, వరాన్ని దయచేశావు, మేలయ్యింది. వారిజాక్ష, నీ నృసింహావతారాన్ని నిష్ఠతో ఎల్లప్పుడూ చింతించే వారికి యమబాధ ఉండనే ఉండదు, వారు మృత్యువు బారిన పడరు. అది విని నరసింహదేవుడు ఇలా అన్నాడు. మన్నించి దేవశత్రులకెన్నడు నిటువంటి వరములీకుము పో, పాపోత్పన్నులకు వరములిచ్చుట పన్నగములకమృతమిడుట పంకజ గర్భ. దేవశత్రువులను మన్నించి ఎప్పుడూ ఇలాంటి వరాలను ఇవ్వద్దు. పద్మగర్భుడా, పాపాత్ములకు వరాలు ఇవ్వడం పాములకు అమృతం అందించడం లాంటిదే అని చెప్పి బ్రహ్మాది దేవతలందరూ పూజింపగా భగవంతుడైన శ్రీ నరసింహదేవుడు అంతర్ధానమయ్యాడు. ప్రహ్లాదుడు కూడా శంకరునకు ప్రణమిల్లాడు, బ్రహ్మకు వందనమాచరించాడు, ప్రజాపతులకు మ్రొక్కాడు, భగవంతుని కలలైన దేవతలకు నమస్కరించాడు. బ్రహ్మదేవుడు, శుక్రుడు మొదలైన మునీంద్రులతో కలిసి దైత్య దానవ రాజ్యానికి ప్రహ్లాదుని పట్టం కట్టాడు. అతడు పూజింపగా దీవించాడు. ఈశ్వరుడు మొదలైన సమస్త దేవతలు రకరకాలుగా ఆశీర్వదించి ప్రహ్లాదును ధన్యుని చేశారు. బ్రహ్మదేవుడు ముందు నడువుగా వారంతా తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఈ రీతిగా శ్రీ మహావిష్ణువు తన పార్శ్వచరులు ఇద్దరు బ్రాహ్మణ శాపం చేత మొదటి జన్మలో దితికి కొడుకులైన హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు అను వరాహ నరసింహ రూపాలుగా అవతరించి వధించాడు. రెండవ జన్మలో రాక్షసులుగా పుట్టిన రావణ కుంభకర్ణులను శ్రీరాముని రూపంలో వధించాడు. మూడవ జన్మలో శిశుపాల దంతవక్త్రులనే పేర్లతో ప్రసిద్ధి పొందిన వారిని శ్రీకృష్ణ రూపంలో సంహరించాడు. ఈ రీతిగా మూడు జన్మలలోనూ గాఢమైన వైరానుబంధము చేత నిరంతరము ధ్యానిస్తూ వారు అన్ని పాపాల నుండి విముక్తులై హరిని చేరుకున్నారు అని చెప్పి నారదుడు ఇంకా ఇలా అన్నాడు. శ్రీరమణీయమైన నరసింహ విహారమునింద్ర శత్రు సంహారము పుణ్య భాగవతుడైన నిశాచరనాదపుత్ర సంచారమునెవ్వడైన సువిచారత విన్న భటించినన్ శుభాకారము తోడనే భయము గల్గని లోకము జందు భూవరా. ఓ ధర్మరాజా, శుభకరమైన నరసింహుని విహారము, హిరణ్యకశిపుని సంహారము, పుణ్యమూర్తి భగవద్భక్తుడు అయిన రాక్షసరాజు కొడుకు ప్రహ్లాదుని నడవిడికా గూర్చి ఎవరైనా చక్కని ఆలోచనతో విన్నా చదివినా శుభాలు కలిగి ఏ భయము లేని లోకాలను పొందుతాడు. జలజాత ప్రభవాదులన్మనములో చర్చించి భాషావలింబలు కన్లేని జనార్దనాహ్వయ పరబ్రహ్మంబు నీ ఇంటిలో జలియై మేనమరందియై సచివుడై చిత్తప్రియుండై మహాఫల సంధాయకుడై చరించుటలు నీ భాగ్యంబు రాజోత్తమా. ఓ రాజోత్తమా, బ్రహ్మ మొదలైన వారు మనసులో కూడా తలపలేని భాషలతో పలుకలేని జనార్దనుడు అనే పేరుతో ఉన్న పరబ్రహ్మము నీ ఇంటిలో నీకు చెలికాడుగా, మేనబావగా, సచివునిగా మనసుకు ప్రీతి కలిగిస్తూ మహాఫలాలను కలగజేస్తూ తిరుగుతూ ఉండడం నీ అదృష్టం సుమా అని నారదుడు ధర్మరాజుతో అంటూ ఉన్నాడు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.